హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ గుజరాతీ వాళ్ళ స్పెషల్ ఈ కాకరాలు, ఈ గుజరాతీ వాళ్ళ స్పెషల్ కాకరాలు. ఈ కాకరాలు ఇవి స్నాక్ ఐటమ్గా బాగా పనికొస్తాయి. డైట్ చేసే వాళ్ళకి కూడా బాగా పనికొస్తాయి. చపాతి తినాలనుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా పనికొస్తాయి. ఇది చాలా పలచాగా ఉంటాయి కాబట్టి ఒక రెండు తిని ఇట్లా సలాడ్ చేసుకొని తిన్నారంటే కూడా, ఇప్పుడు సలాడ్ చేసుకున్నారంటే కూడా ఈ ఆవకాడో, క్యారెట్, 2 ఎగ్స్ ఉడకబెట్టుకొని 2 ఎగ్స్, ఆనియన్ అన్నీ వేసుకొని సలాడ్ చేసుకున్నారంటే కూడా చాలా బాగుంటుంది వాళ్ళకు, డైట్ చేసే వాళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు ఈ కాకరాలని నేను ఎలా తయారు చేస్తానో చూద్దాము. చాలా పల్చగా చేయాలా ఇవి, మరి మామూలుగా ఉంటే కూడా బాగుండవు, మందంగా ఉంటే కూడా. ఇవి చూడండి, చాలా పల్చగా ఉంటాయి, చాలా మెదుగుంటాయి, తింటుంటే కూడా చాలా బాగుంటాయి. మనం సలాడ్ చేసుకున్నామంటే సలాడ్లో చేసుకోవచ్చు, లేదంటే నేను నిన్న చేసినాను కదా వేరుశనగకాయలు విత్తనాల పొడి, ఆ పొడి నెయ్యి వేసుకొని తినచ్చు. లేదు మేము అవి నెయ్యి అవన్నీ మాకు వద్దనుకునే వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకైతే ఇట్లా సలాడ్ చేసేసుకొని తిన్నారంటే కూడా చాలా బాగుంటుంది. పెరుగులో కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసుకొని కూడా దీనిలో నంచుకొని తినచ్చు, చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ కాకరాలను ఎలా తయారు చేయాలో చూసేద్దామా మరి. ఫస్ట్ గోధుమ పిండిని వేసుకున్నాము. చాలు, ఇంత మనకి ఎక్కువ, మరి ఎక్కువ వేసుకున్నా కూడా చాలా అవుతాయి. 2 స్పూన్లు శనగపిండి కూడా వేసేసుకున్నాము. ఎక్కువ వేసుకోకూడదు శనగపిండి, 2 స్పూన్లు చాలు. కొంచెం ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలిపెడతాం. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేయండి, ఎక్కువ అవసరం లేదు. ముందు అంతా బాగా కలుపుకున్నాం దీన్ని, శనగపిండిని, గోధుమ పిండిని, ఉప్పుని అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్నాము. ఇంకా దీంట్లోకి మసాలాలు కూడా వేసుకోవచ్చు మీరు కావాలనుకుంటేనా. పసుపు మసాలాలు, ఏమన్నా మసాలాలు కూడా వేసుకోవాలనుకుంటేనే వేసుకోండి. నేనైతే మసాలాలు వేసుకోవడం లేదు, ఇట్లా ప్లెయిన్గానే చేసుకుంటేనే మనము పైన ఏదన్నా మసాలా వేసుకున్నప్పుడు అది ఇది రెండు కారం అయిపోతాయి. అందుకోసమని నేను మసాలాలు ఎక్కువకుండా ఇట్లా ప్లెయిన్గానే చేస్తాను కాకరాలు. అంత బాగా కలిసిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం పిండిని తడుపుకున్నాము. ఇంకా మనం చపాతీ పిండిని ఎట్లా తడుపుకుంటామో అట్లా గట్టిగానే తడుపుకోవాలి దీన్ని. కొంచెం కొంచెం వేసుకున్నాం, నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు.
అంత బాగా తడిపేసుకున్నాము. ఇంకా నిదానంగా తడుపుకున్నాము. మీకు ఏమన్నా కొంచెము పిండి మెత్తగా అయిపోయింది అనుకోండి, కొంచెము ఇట్లా పొడి పిండి వేసుకోవచ్చు. ఇట్లా పొడి పిండి వేసుకొని చల్లుకొని వేసుకోవచ్చు. నాకు సరిపోయింది, కానీ చూపించడానికి అని చెప్పేసి వేసినాను నేను పిండిని. ఇది నాకు సరిపోయింది చూడండి, గట్టిగా ఉన్నది చూడండి. ఇంకా ఇదంతా నీళ్ళగా ఇంకా గట్టిగా అవుతుంది. మీకు ఎప్పుడన్నా పొరపాటుగా కొంచెం వాటర్ ఎక్కువ అయ్యి పిండి మెత్తగా అయిందనుకోండి, అయ్యో మెత్తగా అయిందని అనుకోకుండా కొంచెం మరి పొడి పిండి గోధుమ పిండి వేసుకున్నారంటే మీకు గట్టిగా వచ్చేస్తుంది. కానీ ఈ పిండి గట్టిగా ఉండాలి మనకు. పిండిని బాగా మెత్తగా మసాజ్ లాగా చేసేసుకోండి. కొంచెం బాగా తడుపుకుంటేనే మనకి కాకరాలు బాగుంటాయి, బాగా క్రిస్పీగా వస్తాయి. ఇంకా ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇద్దాం దీనికి. ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇద్దాము. ఒక 10 నిమిషాలు అయిపోయింది, చూద్దాము పిండిని. ఎట్లుంది చూడండి పిండి. ఇప్పుడు మనము బాగా ఇంకా బాగా మెత్తగా తడుపుకొని చిన్న చిన్న ముద్దలు చేసుకున్నాము. మరి పెద్ద కాదు, మనకి పలుచాగా రావాలి చాలా. అంతలోకి ఇక్కడ స్టవ్ కూడా ఆన్ చేసుకున్నాము. పెనం వేడవుతుంటుంది. అంతలోగా మనము ఇక్కడ పిండిని కాకరాలు చేసుకున్నాం. చాలా పలుచాగా రావాలి కాకరాలు. కొంచెం ఆయిల్ వేసుకొని తుడిచేసుకొని పెనం పెట్టినాను ఆల్రెడీ. ఇంకా చిన్న చిన్నగా చూడండి, ఇంత చిన్నగా మన పూరీల సైజు వస్తాయి కదా, అంత సైజు. ఇంత చూద్దాం, ఒకటి చూసుకొని మనము సైజు కావాలంటేనే చేసుకున్నాము. ఇది అట్లనే పక్కన ముచ్చేద్దాం. ఇంకా ఇంత సైజు ఉంటే చాలు. బాగా పలుచాగా రావాలా. చూడండి, పిండి లేదు ఏం లేదు, లేకపోయినా కూడా మనం పిండి గట్టి తడుపుకున్నామంటే వచ్చేస్తాయి. మరి మెత్తగా తడుపురాదు పిండిని. తర్వాత అంత రౌండ్గా చేసేసుకోండి. వారలంతా మందం లేకోకుండా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, రౌండ్గా వచ్చింది కదా. మీరు పిండిని ఇంత మందం ఇంత ఇంత చేసేసుకోండి. ఇంతలా ఉంటే సరిపోతుంది పిండి. ఇప్పుడు కాల్చేద్దాం. ఇంకా పెనం కూడా బాగా వేడైంది కదా, మనం ఒక ఆయిల్ నూనె చుక్క వేసుకొని బాగా తుడిచేసుకోండి ఇట్లా.
ఇప్పుడు కాకరాన్ని వేసేద్దాం. ఇంకా ఏదన్నా మంచి క్లాత్ కానీ ఏదన్నా కానీ కొంచెం ఇట్లా మందం బట్ట తీసేసుకోండి, తిప్పేసుకోండి. ఇప్పుడు దీన్ని అస్సలు మనకి పొంగరాదు. ఇట్లా మంటను సిమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోండి. మనం పెనం వేడిగానే ఉంటుంది కదా, ఒకసారి తిప్పుకున్నాం ఇట్లా. అస్సలు పొంగరాదు మనకి. మంటను సిమ్లోనే ఉంచండి, పెనం వేడికే సరిపోతుంది మనకు. ఇట్లా మొత్తం నిదానంగా మనకి డ్రై అయ్యేంత వరకు కాల్చుకుంటూనే ఉండాల. కొంచెం వేడి తగులుతుంది, తప్పదు ఇంకా. మరి ఈ పక్క తిప్పుకున్నాము. చూడండి కాలుతుంది కదా మనకి. కొంచెం టైం కూడా పట్టుకుంటుంది, ఇవి చాలా లేట్ అవుతుంది మనకి. డ్రై కావాలి కదా ఇది, అందుకోసమనే టైం పట్టుకుంటుంది. ఆయిల్ మాత్రం వేరాదు చూడండి. ఒకటేసారి లేకోకుండా ఆ పక్క ఈ పక్క తిప్పుకుంటా మొత్తం అంతా వారలా అంతా ప్రెస్ చేయాల. ప్రెస్ చేసినామనుకోండి మనకి బాగా కాలుతాయి. తినేటప్పుడు కూడా ఇవి స్నాక్గా బాగా పనికొస్తాయి. మనం తినేటప్పుడు కూడా కరకరలాడతాయి. అయిపోయింది, తీద్దాం ఇంకా. చూడండి బాగా కాలింది కదా, చూడండి ఇట్లా కాలల్లా, రెండు పక్కల ఇట్లా కాలల్లా తీసి చూడండి అన్నీ రెడీ అయిపోయినాయి. ఒక నేను చేసినాను కదా ఆ ముద్దకి 11 కాకరాలు అయినాయి ఇవి. ఇప్పుడు ఈ కాకరాలు ఒక 10 నిమిషాలు ఆగుదాము. ఆగుతేనా కొంచెము ఇవంతా ఈ క్రిస్పీగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇవి వేడి వేడిగా ఉన్నప్పుడు మనకు అంత క్రిస్పీగా ఉండవు కదా, కొద్దిగా ఆరల్లా. ఆరిన తర్వాత కాకరాలని ఎలా తినాలో చూద్దాము. చూడండి అంతా ఒకటే రౌండ్లో వచ్చినాయి, ఇదేం మాడిపోలేదు. ఇది మనము ప్రెస్ చేసుకుంటూ అంటాం కదా, అన్నప్పుడు అట్లా కలర్ వస్తుంది. ఇదేం మాడిపోలేదు. ఇప్పుడు కాకరాని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలా. పెట్టుకొని నేను నిన్న చేసినాను కదా వేరుశనగకాయల కారం పొడి ఉంది కదా, ఆ కారం పొడి వేసేసుకున్నాము. దాంతో ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటాయి ఇవి కాకరాలు. కొంచెం వేస్తాను, అంతా పూర్తి ఇట్లా స్ప్రెడ్ చేస్తాము.
ఇంకా దీంట్లోకి మనం ఆనియన్స్ వేసుకోవచ్చు. ఇది కీరదోస ఉంటుంది కదా, కీరదోస, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని తిన్నామంటే కూడా చాలా బాగుంటుంది. ఇట్లా అన్నీ చేసేసుకున్నాము. అన్నీ చేసేద్దాం. ఇంకా అదే వేరుశనగకాయల పొడి చేసినాను కదా, ఆ పొడి కొంచెం నెయ్యి వేసి ఇట్లా అంతా స్ప్రెడ్ చేసేసేలా. ఇప్పుడు నా మనమనికి ఇస్తాను, నా మనమడు ఏం చెప్తాడో చూద్దాం. ఇంకా కాకరాలు టేస్ట్ చూసి చెప్పు మరి ఎట్లున్నాయో.
క్రిస్పీగా ఉన్నాయి, స్పైసీగా ఉన్నాయి, బాగున్నాయి.
బాగున్నాయా?